హలో అండి అందరికీ. ఈరోజు నేను పెడుతున్నాను కదండి మా ఇంట్లో వినాయకుడి పూజ. నైన్ డేస్ పెట్టాను కదా. ఈ వినాయకుడిని ఈరోజు మేము నిమజ్జనం చేస్తున్నాము. సో నేను ఈ వ్లాగ్ చేయాలనుకుంటున్నానండి. ఫస్ట్ టైం నా వ్లాగ్ చేసి మీకు అంతా చూపిస్తానండి, మా వినాయకుడిని ఎలా తీస్తున్నాము, ఎక్కడ నిమజ్జనం చేస్తున్నాము అని. ఈ వ్లాగ్ చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి. మా పిల్లలకైతే చాలా బాధగా ఉంది, మాకు కూడా బాధగా ఉంది, కానీ ఇదే కదండి వస్తుంది సాంప్రదాయం. మనం ఎక్కువ రోజులు వినాయకుడిని ఇంట్లో పెట్టుకొని తీయలేం కదండి, పూజలు చేయలేం కదా. వినాయకుడిని ఇవాళ నిమజ్జనం చేస్తున్నాము. వెళ్ళి రావయ్యా, వచ్చే సంవత్సరం మళ్ళీ రావయ్యా అని పంపిస్తున్నాము. Thank you అండి. ఏమైంది,
ఇంకా మా బాబు అయితే వినాయకుడు వెళ్ళిపోతున్నాడని ఒకటే ఏడుపండి.
ఎందుకు ఏడుస్తున్నావురా?
మేము త్రీ డేస్ ముందు నుంచి చెప్తున్నాము వినాయకుడిని తీయాలి అంటే వద్దు మమ్మీ వద్దు మమ్మీ అని చెప్పి ఏడుపు.
ఏమైంది? గణేషుడు తీసేస్తున్నానా? మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తాడు, సరేనా?
చూడొచ్చు.
నెక్స్ట్ మళ్ళీ మనం లక్ష్మీదేవిని పెట్టుకుంటాం, సరేనా? ఇట్లా ఏడ్చుకుంటా పంపించొద్దు దేవుణ్ణి, సరేనా?
దేవుని పెడతామని అదే చెప్తున్నా అండి.
ఏడవద్దు, ఏడవద్దు, సరేనా?
దివాళీకి లక్ష్మీదేవిని పెట్టుకుందామని అయినా వినట్లేదు వాడు.
సరేనా?
జయ గణేశ దేవ మాతా జాతి పార్వతీ పితా మహాదేవ జయ గణేశ జయ గణేశ జయ గణేశ దేవ.
ఇంక ఇలా మా అమ్మాయి హారతి పాట పాడుతుంది. నా హారతి ఇచ్చి మేము దేవుడిని నిమజ్జనం చేయడానికి ఇంట్లో నుంచి బయలుదేరుతామండి.